ఇల్లందులో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి సీతక్క రాష్ట్ర వ్యాప్తంగా వీవోఏలు ఎదుర్కొంటున్న సమస్యలపై రాష్ట్ర జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది అని పవన్ తెలిపారు. తమ వినతికి స్పందించిన మంత్రి సీతక్క దీనిపై కసరత్తు చేస్తున్నామని, త్వరలో శుభవార్త చెబుతామని తెలిపారు. తమ సమస్యలు పరిష్కరించాలి అని, కనీస వేతనం 20,000 రూపాయలు ఇవ్వాలి అని పవన్ కోరారు.
నా పేరు పవన్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం. నిన్న జరిగినటువంటి మహిళా శక్తి సంబరాలలో భాగంగా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు మరియు రెవెన్యూ శాఖ డిపార్ట్మెంటు పొంగులేటి సీనన్న గారు, మండల ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో మహిళా శక్తి సంబరాలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా IKP VOA joint action committee, మండల కమిటీ, జిల్లా కమిటీ, స్టేట్ కమిటీ తరపున VOA ల సమస్యలపైన మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇటు విషయంలో ఐకేపీ వివోఏలకు 20,000 రూపాయల గౌరవవేతనం ఇవ్వాలి, ఇన్సూరెన్సు కల్పించాలి అనేసి వివరించడం జరిగింది. సీతక్క గారు సానుకూలంగా స్పందించి VOA ల సమస్యలను ఆల్రెడీ సెక్రటరేట్లో మేము ప్రణాళిక చేస్తూ ఉన్నాము, త్వరలోనే మంచి న్యూస్ చెప్తామనేసి వివోఏలకు సానుకూలంగా సభాముఖంగా నిన్న చెప్పడం జరిగింది. సో త్వరలో మీకు మంచి గుడ్ న్యూస్ చెప్తామని కూడా మంత్రి సీతక్క గారు ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది.
వివోల సమస్య కూడా మా దృష్టిలో ఉంది. దాని గురించి కూడా తొందరలోనే మీ జీతాల గురించి మీరు అందరూ చాలా సార్లు అడిగారు. గతంలో కూడా నేనే అసెంబ్లీలో కొట్లాడిన తర్వాత కొంత మీకు ఆ జీవో రావడం జరిగింది. ఇప్పుడు కూడా మా దృష్టిలో ఉంది. ఈ మీటింగ్స్ అన్ని అయిపోయినాక నేను, సిఓ గారు, సెక్రటరీ అందరం కూర్చొని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి కొంత మీ జీవితాలలో కూడా మెరుగుపరిచే విధంగా జీతాల పెంపుదల కోసం తప్పకుండా ప్రయత్నం చేస్తాము. మంచిగా పనిచేయాలని మా వివోలను కూడా కోరుతాము. వివోల సమస్య కూడా మా దృష్టిలో ఉంది. దాని గురించి కూడా తొందరలోనే మీ జీతాల గురించి మీరు అందరూ చాలా సార్లు అడిగారు. గతంలో కూడా నేనే అసెంబ్లీలో కొట్లాడిన తర్వాత కొంత మీకు ఆ జీవో రావడం జరిగింది. ఇప్పుడు కూడా మా దృష్టిలో ఉంది. ఈ మీటింగ్స్ అన్ని అయిపోయినాక నేను, సిఓ గారు, సెక్రటరీ అందరం కూర్చొని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి కొంత మీ జీవితాలలో కూడా మెరుగుపరిచే విధంగా జీతాల పెంపుదల కోసం తప్పకుండా ప్రయత్నం చేస్తాము. మంచిగా పనిచేయాలని మా వివోలను కూడా కోరుతాము.